ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం శ్రీవచనభూషణంలోని పురుషకార వైభవాన్ని గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. తమిళ భాషలో శ్రీ వైష్ణవాచార్యులు పిల్లలోకాచార్యులు స్వామి వారు రచించిన శ్రీవచనభూషణం అనే సుప్రసిద్ధ గ్రంథాన్ని పురుషకార వైభవం. వేదము అపౌరుషేయం, నిర్దిష్టము, నిత్యము, స్వతః ప్రమాణములు అనుటకు మనకందరికీ తెలిసినదే. అట్టి వేదం యొక్క అర్థమును ఎరుగవలెనని అని నా ఋషులు దర్శించిన ప్రవచించిన ఇతిహాస పురాణములు సహాయపడు. అందుచేతనే వాటిని ఉపబృంహణములు అందరు. ఇతిహాస పురాణములు రెండింటిలో ఇతిహాసములకు ఎక్కువ ప్రాముఖ్యము కలదనడు ఉద్దేశం వల్లనే శ్రీ పిల్లలోకాచార్యుల వారు తమ గ్రంథమైన శ్రీవచన భూషణములో ఇతిహాస పురాణాంగళ వే అని పురాణముల కంటే ఇతిహాసముల ముందు పేర్కొన్నది. ఇతిహాసములు రెండు, శ్రీమద్ రామాయణం, శ్రీ మహాభారతం. ఈ రెండిట్లో కూడా శ్రీమద్ రామాయణం శ్రేష్టమైందని పెద్దలు చెబుతారు. ఈ ఇతిహాసం రావణుని చెరలో బంధములో ఉన్న సీతాదేవి యొక్క గొప్పతనం చెప్పినది. శ్రీ మహాభారత పాండవదూత కవిల శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గొప్పతనం చెప్పినది. పురుషకార వైభవం. సీతాదేవిని పురుషకారం అందరు, అనగా ఆమె పురుషకార రూపిణి. రావణుని చెరలో ఉన్న స్త్రీల కొరకు తాను చెరలో పడి శ్రీరామును రప్పించి తనను విడిపించుకొనుటకు వచ్చిన రాముని చే రావణుని చంపించి అంతకు ముందే చెరలోనున్న అనగా బంధములో ఉన్న స్త్రీలను విడిపించుటకు అనగా బంధములను జీవులను భగవాను అనుగ్రహం కలుగుటకు తాను సీతమ్మ ఎట్లు శ్రమించినదో శ్రీమద్ రామాయణంలో తెలుపు. సీతాదేవి మధ్యవర్తినిగా ఉండి చెరలోనున్న స్త్రీలకు రాముని అనుగ్రహం లభించుటకు సాయపడినది. కామనామె పురుషకారం, పురుషకార రూపిణి అందరూ. సర్వలోకేశ్వరుణ సర్వనియామకుడైన భగవాన్ చే శ్రీకృష్ణుడు అవతరించిన పాండవుల కొరకు కౌరవ సభ కు దూతగా వెళ్ళినాడు. ద్రౌపదికి వారు చేసిన పరాభవమును గమనించినాడు. ఆమె చేసిన శరణాగతిని గుర్తించినాడు. తాను ఎట్లయినను వారిని రక్షించవలనని చేసిన ప్రయత్నం శ్రీ మహాభారతంలో కనిపించును. పాండవుల రాజప్రాప్తికి విరోధ నిరసమునకు ఉపాయం అయినవాడు స్వామి. ఈ విధముగా ఈ రెండు ఇతిహాసముల చేతను పురుషకార వైభవం, ఉపాయ వైభవం విశదీకరించబడింది. పురుషకార వైభవం ఏ విధంగా శ్రీమద్ రామాయణంలో ప్రతిపాదింపబడింది, వ్యక్తీకరింపబడిందో మొదట తెలుసుకుందాం. శ్రీమద్ రామాయణం పురుషగార మధ్యవర్తినిగా ఉండే శ్రీ మహాలక్ష్మి వైభవం తెలుపుతుంది. అయితే ఆచార్యులు, భాగవతులు, భూనీలాదేవులు కూడా భగవాన్ మనసులో కలిగిన ఆగ్రహమును తొలగించి కర్మవశము దూరమైన జీవులను రక్షింపజేదురు. కావున వీరిని కూడా పురుషకారం అని అందరు. కావున పురుషకారం అని ప్రధానంగా లక్ష్మీదేవికి పోరు. మిగిలిన వాళ్ళు ఆమెతో చేరిందరు కనుక వారిని కూడా ఆ లక్ష్యములో వచ్చినవి ఆమె సంబంధం చేతనే వీరిని కూడా పురుషకారం అందరు. లక్ష్మీదేవి పురుషకారంగా ఉండినప్పుడు ఆమెకు కృపయను, పరతంత్రతయను, అనర్ అనన్యార్హ శేషత్వమును కూడా ఉండవలను. జీవునికి పరమాత్మతో చేర్చడే మధ్యవర్తి యొక్క లక్ష్మీదేవి తప్పక ఈ గుణములు ఉండవలను. ఒకటి, పరులకు పరుల దుఃఖమును చూసి సహించలేని గుణం కృప అనబడను. రెండు, జీవుని పరమాత్మతో చేర్చవలను కనుక ఆమె పరమాత్మని ఆధీనంలో ఉండినట్టు కావలేను. ఈ గుణము చే పరతంత్రత అందరు. మూడు, సర్వేశ్వరునికే తప్ప ఇతరులెవరికి ఉపయోగపడింది ఉండవలను. ఇదే అనన్యార్హత్వము అను గుణం. ఈ మూడు గుణములు లక్ష్మీదేవితో ఉన్నవను విషయమును ఆమె గల శ్రీ అను నామం చే తెలియబ చేయబడుతుంది. శ్రీ అను శబ్దం శ్రించను ధాతువు నుండి ఏర్పడింది. ఈ ధాతువులకు ఆశ్రయించి ఉండుట అని అర్థం, సేవించుట అనే భావం. ఎల్లప్పుడూ ఆమె ఒకరిని సేవించుండును, అట్లే ఒకరిచే సేవించబడుచుండును. భగవానుని ఆమె ఎల్లప్పుడూ సేవించుండును, జీవులచే సేవించబడుచుండును. శ్రీమతే ఇది శ్రీహను ఉత్పత్తిని అనుసరించి ఆశ్రయించున్నదని అర్థము కాగా ఆమె సర్వేశ్వరునికే పరాధీనమై ఉండునని భావం. దీనివల్ల ఆమె యొక్క పరతంత్రత అనన్యార్హత్వం స్పష్టమవుతుంది. శ్రీతే ఇతి శ్రీహ శ్రీహి ఆశ్రయించబడినది అనే ఉత్పత్తి చేత ఆమె జీవులచే ఆశ్రయించబడిందను అర్థము కాగా ఆమె యొక్క కృపానుగుణం వ్యక్తమవుతుంది. ఈ విధంగా జీవాత్మ పరమాత్మ కలుగుటకు అవసరమైన ఈ మూడు గుణములను లక్ష్మీదేవి అందు ఉన్నవని తెలుస్తుంది. దేవి యొక్క ఈ గుణములు భగవాన్తో కలిసి ఉన్నప్పుడు, విడివడి ఉన్నప్పుడును ప్రదర్శించబడుతున్నవి. భగవానుడు ఒకటి కలిసి ఉన్నప్పుడు ఆమె శ్రీ ఆ శ్రీరామచంద్రుడు వనవాసముల సందర్భంలో సీతారాముల వనవాసములకు బయలుదేరినారు. లక్ష్మణుడు తనను కూడా తమ వెంట తీసుకుని వెళ్ళమని ప్రార్థించాడు. స భ్రాతుశరణో గాఢం నిపీడ్య రఘునందన సీతాం వాచయతి వాచాతి యశాః రాఘవం చ మహాప్ర మహావ్రతం అని శ్రీరాముని పాదములు పట్టుకుని తాను కూడా వనవాసమును పోతున్న మీదట మొదట సీతమ్మతోనే అన్నాడు లక్ష్మణుడు. తర్వాత రాముని కూడా అడిగాడు. రాఘవంచ సీతమ్మ మధ్యవర్తి అయి రావణుడి చేత లక్ష్మణుడి చేత రావణుడి చేత లక్ష్మణుని విన్నపమును అంగీకరింపజేసింది. ఇక రెండవ సన్నివేశం పంచవటి నిర్మాణ సందర్భం. శ్రీరాముడు లక్ష్మణుతో పంచవటి నిర్మించమని అన్నాడు. స్వతంత్రించి ఆ పనికి పూనుకొనుట స్వరూపహాని అని లక్ష్మణుడు తలచి, నేను తమకు పనిముట్టు వంటి వాడిని, మీకు నచ్చిన ప్రదేశంలో నాతో కుటీరం నిర్మించుకొనునని అన్నాడు. సీతమ్మ కూడా లక్ష్మణుని వాక్యముననే బలపరిచి రాముడు అంగీకరించినాడు. పర్ణశాల లక్ష్మణుడు నిర్మించాడు. లక్ష్మణుడు శరణాగతుడు కాగా సీతమ్మ పురుషకారం వల్లే రాముడు లక్ష్మణుని ప్రార్థన అంగీకరించినాడు. ఇక మూడవ సన్నివేశం, ఇంద్రుని కుమారుడు జయంతుడు కాకి రూపంలో వచ్చి సీతమ్మ వక్షస్థలమును గాయపరచుటచే శ్రీరాముడు దర్భను బ్రహ్మాస్త్రముతో మంత్రించి వదిలినాడు. ఆ క్రమం ముల్లోకంలో ఎవరును రక్షించలేరు. తుదకు శరణు శరణు అనుకుంటూ అతడు రాముని పాదముల చెంత వాలినాడు. అయితే ఇంకనూ అహంకారం నశింపగా శ్రీరాముని పాదముల వైపు తల లేకుండా పడినాడు జయ జయంతుడు. కానీ రాముడు ఆలోచించినాడు. అప్పుడు సీతమ్మ ఆ కాక కాకము యొక్క తలను శ్రీరాముని పాదముల వైపు త్రిప్పినది. రాముడు ఆ కాకమును రక్షించినాడు. పద్మపురాణాంతర్గత విశేషం. కన్ను మాత్రమే పోవునట్లు చేసి జయంతుని జయంతుని రక్షించినాడు. ఈ విధంగా భగవాన్తో కలిసి ఉన్నప్పుడు శ్రీదేవి సీతమ్మ తన పురుషగార గుణము చాటినది. స్వస్తి. జై శ్రీరామ్.